ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని ఇరవై నాలుగవ రోజు పారాయణం గురించి అయితే విందాం. సప్తదశాధ్యాయము. ఇక ఇక్కడ యుద్ధరంగంలో అతి లోకమైన శివ శౌర్యానికి చిన్న బుచ్చుకుని ఉన్న అతి లోకమైన శివశౌర్యానికి చిన్నబుచ్చుకున్న జలంధరుడు పునః ఈశ్వరుణ్ణి సన్మోహింప చేయదలిచి మాయా గౌరిని సృష్టించాడు. ఒక రథంపై కట్టివేయబడి నిశుంభాది నిశాచరుల చేత వధింపబడుతూ ఉన్న ఆ మాయా గౌరిని చూచాడు శివుడు. చూసి చూడగానే ఉద్విగ్న మానసుడైన ఉగ్రుడు యుద్ధాన్ని, తన పరాక్రమాన్ని, కర్తవ్యాన్ని విస్మరించి ఉదాసీనుడై ఉండిపోయాడు. అదే అదనుగా జలంధరుడు ఆ పుంకషాణైకాలైన మూడు బాణాలను శివుని శిరస్సు పైన, వక్షస్థలం పైన, ఉదరముందున ప్రయోగించాడు. అయినా ఈ జగమై ఈ జగమయ్యలో చలనం లేదు. అటువంటి సమయంలో అదంతా రాక్షసమాయగా బ్రహ్మదేవునిచే బోధింపబడిన వాడై కోలుకొనిన ఆ పరమేశ్వరుడు జ్వాలామాలతీ భీషణమైన రౌద్ర రూపాన్ని ధరించాడు. ఆ స్వరూపాన్ని చూసేందుకు సహితం శక్తి చాలక అనేక మంది రాక్షసులు పారిపోసాగారు. అలా పారిపోతున్న వారిలో ఉన్న అగ్రనాయకులైన శుభ నిశుంభులను చూచిన రుద్రుడు పారిపోతూ ఉన్న వాళ్ళంతా పార్వతీ చేతిలో మరణించెదురుగాక అని శపించాడు. అది గమనించిన జలంధరుడు బాణవర్షంతో అంధకారాన్ని కల్పించాడు. శివుడు తన తపోబలంతో ఆ చీకట్లను చీల్చివేశాడు. ఉడికిపోయిన జలంధరుడు పరి పరిఘాయుధంతో పరుగు పరుగున వచ్చి ఈశ్వరుని వాహనమైన ఎద్దును భయంకరంగా కొట్టాడు. ఆ దెబ్బకు నంది యుద్ధరంగము నుండి పరుగు తీయసాగింది. దాన్ని మళ్లించడం సాంబశివుడికి కూడా సాధ్యం కాలేదు. ఎక్కడా లేని కోపం వచ్చింది రుద్రుడికి. వెనువెంటనే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. భూమాకాశాలను దహనం దహింపచేసి వేయగలిగినంతటి వేగవంతమైన ఆ చక్రము చూపరులను భయభ్రాంతులను చేస్తూ వెళ్ళి జలంధరుడి తల నరికి నేలపై పడవేసింది. అతని ముండంలోంచి వెలువడ్డ తేజస్సు ఈశ్వరులో లీనమైపోయింది. బ్రహ్మాది దేవతలందరూ సంతోషాతిరేకులు, అవనత తిరస్ శిరస్కులు అయ్యి ఆ చంద్రశేఖరునకు ప్రణమిల్లారు, స్తుతించారు, కృతజ్ఞులు చెప్పుకున్నారు. అనంతరం బృందామోహితుడై అడవుల్లో పడి అల్లాడిపోతున్న విష్ణువును స్వస్థుని చేసే ఉపాయాన్ని కూడా అనుగ్రహించమని కోరగా అందుకు గాను పరాశక్తిని వేడుకోమని చెప్పి జయ జయ ద్వానాలు నడుమ సకల గణ సమేతుడై గుహోన్ముఖుడయ్యాడు. శివాజ్ఞ ప్రకారము ప్రకారము దేవతలు మహామాయని ప్రార్థించారు. సృష్టి స్థితి లయాలకు కారణమైన సత్వరజస్తమో గుణాలు మూడు దేవి నుంచి పుట్టినవో, దేని యొక్క ఇచ్చ వలన లోకంలో జనన మరణాలు సంభవిస్తూ ఉన్నాయో అటువంటి మూల ప్రకృతి మహామాయకి నమస్కరిస్తున్నాయి. ఏదైతే ఇరవై మూడు భేదములతో కప్పబడి సమస్త లోకములను అధిష్ఠించి నదో అధిష్ఠించినదో, వేదముల్లో సైతము దేని యొక్క రూపకర్మములు కీర్తింపబడుతున్నాయో అట్టి మూల ప్రకృతికి నమస్కరిస్తూ ఉన్నాను. దేవి యందు భక్తుడైన వాడు దరిద్ర భయ మోహ పరాభవాలను పొందడు. ఏదైతే తన భక్తుల యందు ఎడతెగని ప్రేమ కలదో ఆ మూల ప్రకృతికి నమస్కరిస్తూ ఉన్నాను. నారదోవాచ, నారదుడు చెప్తూ ఉన్నాడు, దేవతలచే గావించబడిన ఈ మూల ప్రకృతి మహామాయ స్తవాన్ని ఎవరైతే ఏకాగ్ర చిత్తంతో త్రిసంధ్యలు పాటిస్తారో త్రిసంధ్యలు పఠిస్తారో వాళ్ళే వాళ్ళేనాడు కూడా దారిద్ర్యాన్ని కానీ, భయాన్ని కానీ, మోహాన్ని కానీ, దుఃఖాన్ని కానీ, అవమానాన్ని కానీ పొందరు. ఇక ప్రస్తుతంలోకి వద్దాం. ఆ విధంగా దేవతలు ప్రార్థన చెయ్య చేయగానే ఆకాశంలో జ్వాలాయుతమైన అద్భుత తేజోస్ఫటికి తేజోస్ఫటికటి పొడచూపి, ఓ దేవతలారా, త్రిగుణా త్రిగుణారీత్యా నేను త్రిమూర్తులను ధరించి ఉన్నాను. రజోగుణం వలన లక్ష్మిగాను, తమోగుణం వలన సరస్వతిగాను, సత్వగుణం వలన పార్వతిగాను విలసిల్లుతున్నది నేనే. కావున మీ వాంఛ పరిపూర్తికై ఆ లక్ష్మీ పార్వతి సరస్వతులను ఆశ్రయింపుడని ఆదేశించి అంతర్ధానమైపోయింది. దేవతలు రమ, ఉమా, సరస్వతులు చెంతకు వెళ్ళి తమ మనోగతాన్ని వెల్లడించారు. భక్తవత్సలులైన ఆ తల్లులు ముగ్గురు వారికి కొన్ని బీజాలనిచ్చి, విష్ణువు ఎక్కడైతే మోహవృతుడై ఉన్నాడో అక్కడి బీజాన్ని చల్లండి అని చెప్పారు. దేవతల దేవతల ఆ బీజాలను తెచ్చి శ్రీహరి మోహితుడై పడి ఉన్న బృందాచిత ప్రాంతమంతటా చిలకించారు. ఓ పృథుభూపతి, పా పాతివ్రత్య మహిమా సుశోభితమైన ఈ గాథను ఏకాగ్ర చిత్తంతో చదివినా విన్న స్త్రీలు గాని పురుషులు గాని ఇహంలో సంతాన సంపదను, పరంలో స్వర్గ సంపదను పొందుతూ ఉన్నారు అని నారదుడు అన్నాడు. సప్తదశోధ్యాయ సమాప్త. పదిహేడవ అధ్యాయము సమాప్తము. అష్టదశాధ్యాయము.
పునః నారదుడు ప్రవచిస్తూ ఉన్నాడు. ఓ పృథు మహారాజా, పూర్వోక్త విధంగా బృందా చితాస్థలిలో దేవతలచే చల్లబడిన బీజాల వల్ల త్రిగుణ శోభితాలైన ఉసిరి, మాలతి, తులసి అనే మూడు రకాల వృక్షాలు ఆవిర్భవించాయి. వీటిలో సరస్వతి వలన ఉసిరిగా, లక్ష్మి వలన మాలతి, గౌరీ వలన తులసి ఏర్పడ్డాయి. అంతవరకు బృందామోహంతో బృందామోహంతో మందుడై ఉన్న విష్ణువు తన చుట్టూ చెట్లయి మొలిచిన లక్ష్మి, సరస్వతి, పార్వతి మహిం వలన కోలుకున్నవాడై అనురాగపూరిత హృదయంతో ఆ వృక్షాలను తిలకించసాగాడు. కానీ వాటిలో లక్ష్మీదత్త బీజాలు ఈర్ష్యా గుణాత్వితాలయ్యి ఉండటం వల్ల ఆ బీజోత్పన్నమైన మాలతి బర్బరి నామధేయమై నామధేయై విష్ణువునకు ఎడమయ్యింది. కేవల అనురాగపూరితాలైన ఉసరి, తులసి మాత్రమే పీతాంబరునకు ప్రియంకరాలయ్యాయి. తద్వారా విష్ణు మోహ విముక్తుడై ధాత్రి తులసి సమేతుడై సర్వదేవతా నమస్కారాలను అందుకుంటూ వైకుంఠానికి తరలి వెళ్ళాడు. అందువలనే కార్తీక వ్రతంలోని విష్ణు పూజల్లో ముందుగా తులసిని పూజించినట్లయితే పుండరీకాక్షుడు ఎనలేని సంతోషాన్ని పొందుతాడు. అంతేకాదు, తులసి మహిమ గురించి అయితే విందాం. ఎవరింటిలో తులసి వనం ఉంటుందో ఆ ఇల్లు సర్వతీర్థ స్వరూపమై వర్ధిల్లుతుంది. యమదూతలు అక్కడకు రాలేరు. సర్వ పాప సంహారకమైన ఈ తులసి వనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమధర్మరాజుని దర్శించే పని ఉండదు. అనగా నరకానికి వెళ్ళరని, పుణ్యాత్ములే స్వర్గాన్ని పొందుతారని భావం. గంగా స్నానము, నర్మదా దర్శనము, తులసి సేవనము ఈ మూడు సమాన ఫలదాయకాలేనని చెప్పబడుతూ ఉంది. తులసిని ప్రతిష్ఠించిన, తడిపిన, తాకిన, పెంచిన మానసిక శారీరక పాపాలే కాక మాటలు వలని పాపాలు కూడా మటుమాయమైపోతాయి. తులసి గుత్తలలో శివ కేశవులను అర్చించిన వారు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతారనడంలో ఎటువంటి సందేహము లేదు. పుష్కరాది తీర్థాలు, గంగా నదులు, విష్ణాది దేవతలు తులసి దళాలతో నివసిస్తూ ఉంటారు. ఎన్ని పాపాలు చేసిన వారైనా సరే ఎవరైతే శరీరానికి తులసి మట్టిని పూసుకుని మరణిస్తా మరణిస్తున్నాడో అటువంటి వారిని చూసేందుకు యముడు కూడా భయపడతాడు. అటువంటి వాడు విష్ణు సాన్నిధ్యాన్నే పొందుతున్నాడనడం సత్యం, సత్యం, ముమ్మాటికి సత్యం. తులసి చెట్టు యొక్క గ్రంథాన్ని గంధాన్ని ధరించే వారికి పాపాలు కొంచెం కూడా అంటవు. తులసి వనపు నీడలో పితృశ్రాద్ధ చేసినట్లయితే అది పితరులకు అక్షయపదాన్ని ఇస్తుంది. అదేవిధంగా ధాత్రి అంటే ఉసిరి మహిమ గురించి అయితే విన్నాము. చెట్టు ఉసిరి చెట్టు నీడను ఉసిరి చెట్టు నీడను పిండ ప్రదానం చేసిన వారి పితరులు పితరులు నరకం నుంచి విముక్తులవుతారు. ఎవడైతే తన శిరస్సునైనా ముఖమునందున్న దేహమునందున్న చేతులందున్న ఉసిరి పండును ధరిస్తూ ఉన్నాడో వాడు సాక్షాత్ విష్ణు స్వరూపుడని తెలుసుకోవాలి. ఎవడి శరీరంపై ఉసిరిక ఫలము, తులసి ద్వారకోద్భవమైన ముద్రిక ఉంటాయో నిస్సందేహంగా వాడు జీవన్ముక్తుడేనని తెలుసుకో. ఉసిరి పండ్లని తులసి దళాల్ని కలిపిన జలాలతో స్నానమాడిన వాడికి తత్క్షణమే గంగా స్నాన ఫలము లభిస్తుంది. ఉసిరి పత్రితో గాని ఫలాలతో గాని దేవతా పూజ చేసిన వాడికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలము ప్రాప్తిస్తుంది. సూర్యుడు తులాగతుడైన కార్తీక మాసంలో చేయబడే యజ్ఞ యాగాదులు, తీర్థసేవనలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. సమస్త దేవతలు మునులు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరిక చెట్టును ఆశ్రయించుకుని ఉంటారు. ఏ నెలలోనైనా సరే ఎవడైతే ద్వాదశి నాడు తులసి దళాలను కార్తీకం ముప్పది రోజులలోనూ ఉసిరిక పత్రిని కోస్తూ ఉన్నాడో వాడు నింద్యాలైన నరకాలని పొందుతూ ఉన్నాడు. కార్తీక మాసం ఎవడైతే ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తారో వాడి యొక్క ఒక సంవత్సరపు దోషం తొలగిపోతుంది. ఉసిరి నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాల్లోని శ్రీహరిని ఆరాధించిన పుణ్యము కలుగుతుంది. శ్రీహరి లీలల్ని మహిమల్ని చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదే ప్రకారం ఈ తులసి ధాత్రి వృక్షాల మహిమల్ని చెప్పడం కూడా చతుర్ముఖుడైన బ్రహ్మకు గాని సహస్రముఖుడైన శేషునికి గాని సాధ్యం కాదు. ధాత్రి ఈ ధాత్రి తులసి జనన గాథ ఎవరు వింటూ ఉన్నారో వినిపిస్తూ ఉన్నారో వాళ్ళు తమ పాపాలను పోగొట్టుకున్న వారే తమ పూర్వులు కూడి శ్రేష్టమైన విమానంలో స్వర్గాన్ని పొందుతూ ఉన్నారు. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందు పదునేడవ పద్దెనిమిదవ అధ్యాయములు సమాప్తము. ఇరవై నాలుగవ రోజు బహుళ నవమి నాటి పారాయణము సమాప్తము. తర్వాత మనము ఇరవై ఐదవ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఆ శివ పరమాత్మని అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి.